అందరికీ నమస్తే అండి. Welcome back to our channel S N T Zindagi. ఎండలైతే చాలా ఎక్కువ ఉన్నాయి, దానికి తోడు సుముహూర్తాలు కూడా చాలా ఉన్నాయి. ఎంతో అభిమానంగా అందరూ ఇన్వైట్ చేస్తే వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్కి మనము ఈ ఎండలకు జడిచి వెళ్లకుండా ఉండలేము, మానలేము. బట్ అందరూ గ్యాదర్ అయ్యేది ఇలాంటి పెళ్ళిలోని చిన్న చిన్న ఫంక్షన్స్లోనే. సో అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే వాళ్ళంత అభిమానంగా పిలిచినందుకు మనం ఖచ్చితంగా కూడా ఆ ఫంక్షన్స్కి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి. రీసెంట్గా మా వారి మేనకోడలు అంటే మా ఆడపడుచు కూతురండి, మా వారి అక్క కూతురికి మ్యారేజ్ అయితే అయింది. మీరు మా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు, మొత్తం మ్యారేజ్ వీడియోస్ అయితే వస్తాయి. చాలా బాగుంటాయండి location అంతా కూడాను. ఇదంతా కూడా వైజాగ్లో అయితే జరిగింది. వైజాగ్లో కొంతమందికి ఇలాంటి location ఎవరికైనా తెలియకపోతే మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియో అయితే చేశాము. ఐదు రోజుల పెళ్ళి, మూడు రోజుల పెళ్ళి అని చెప్పేసి పూర్వకాలం చేసుకునేవాళ్ళు. అవి ఎలా చేసుకున్నారో మాకైతే తెలీదు. ఈ రోజుల్లో మాత్రం ఐదు రోజుల పెళ్ళి, మూడు రోజుల పెళ్ళి అంటే ఇదేనేమో అన్నట్టుగా నాకైతే అనిపించింది. మా మేనకోడల పెళ్ళి మాత్రం కంటిన్యూషన్గా ఐదు రోజులు మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఒకరోజు హల్దీ అని, ఇంకో రోజు భారత్ అని, ఇంకో రోజు మెహందీ అని, ఒకరోజు పందిరాట అని, ఈ విధంగా మొత్తం ఫైవ్ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాం. ముందుగా ఈ వీడియో అయితే మాత్రం హల్దీ ఫంక్షన్ అనమాట మా మేనకోడలిది. అసలు మనకి హల్దీ ఫంక్షన్ అయితే నార్త్ ఇండియన్ స్టైల్ కానీ సౌత్ ఇండియాలో లేదు. బట్ ఎంటైర్ నేషనల్ లెవెల్లో కూడా ఈ హల్దీ ఫంక్షన్స్ మ్యారేజ్ అనగానే మనం చేసుకుంటున్నాము. ఇందులో అయితే తప్పు అయితే లేదు కదండి. మంచిగా అమ్మాయికి అబ్బాయికి కూర్చోబెట్టి పసుపు రాసి మంగళ స్నానాలు చేయించడం అనమాట. చక్కగా పసుపు యాంటీబయాటిక్, పిల్లలిద్దరూ కూడా మంచిగా గ్లోగా కనిపిస్తారు. అందుకని పసుపు పూయడం అనేది చాలా మంచిదే. The first step towards a blissful union అన్నట్టు పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి ఈ విధంగా పసుపు రాసి మంగళ స్నానాలు చేయిస్తారు. మ్యారేజ్ కన్నా ముందు ఈ హల్దీ ఫంక్షన్ చేయడానికి కారణం అంటే పసుపు అనేది శుభ సంకోచం కాబట్టి పసుపు రాసి పిల్లలిద్దరికీ మంగళ స్నానాలు చేయించి ఈ విధంగా పెళ్లి పనులు అనేవి స్టార్ట్ చేస్తారు. వైజాగ్ హోటల్ the park లోపల ఓపెన్ ప్లేస్లో ఈ ఫంక్షన్ అయితే జరిగిందండి. హల్దీ ఫంక్షన్, భారత్, తర్వాత మ్యారేజ్ కూడా ఈ ఓపెన్ ప్లేస్లోనే జరిగింది. మ్యారేజ్ వీడియోస్ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇది హల్దీ ఫంక్షన్ మాత్రమేను. ఈ హల్దీ ఫంక్షన్ ఒకవైపు నుండి సముద్రం, తర్వాత అలల సౌండ్, తర్వాత గాలి, ఓపెన్ ప్లేస్లో ఇదంతాను డీజే సౌండ్. అబ్బబ్బబ్బా, నాకే కాదండి అందరికీ కూడా లైఫ్ టైం మెమొరీ ఇది మాత్రం. మాకు అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఎవరో పెద్ద పెద్ద హీరో హీరోయిన్లు సెలబ్రిటీస్ మ్యారేజెస్కి వెళ్ళిన ఫీల్ అయితే మాకు అనిపించింది. Coconut water, sugar cane juice, అదేదో షర్బత్ అండి, వాటర్ మెలన్తో చేస్తారు కదా, నాకు ఆ నేమ్ తెలియట్లేదు. ఆ షర్బత్తు అవన్నీ కూడా సముద్రం ఒడ్డున కూర్చొని అవి తాగుతూ ఏమేమో గోవా బీచ్లా ఫీల్ అయిపోయామన్నమాట వైజాగ్ బీచ్ని. ఎందుకంటే మాకు అదే ఎక్కువ అనిపించింది. చాలా చాలా బాగుందన్నమాట. తర్వాత స్పెట్స్, క్యాప్స్ అన్నీ కూడా మా వదిన గారు ఎక్కడ తగ్గలేదన్నమాట. అన్నయ్య గారు, వదిన గారు అందరికీ అన్నీ అరేంజ్ చేశారనమాట.
ఇంకా మంగళ స్నానాలు స్టార్ట్ చేస్తామన్నమాట. అందరము పసుపు అయితే పూసేసాము. తర్వాత కొన్ని రేకులు అవన్నీ ఫోటోషూట్స్ అయితే ఉంటాయి కదండి. అందరము కూడాను ఎల్లో కలర్లో ఆ ఫోటో ఫ్రేమ్ అయితే చూడండి ఎంత బాగా అదిరిపోయిందో. ఇంకా పిల్లలందరూ డ్యాన్స్ స్టార్ట్ చేస్తే ఇంకా మా అబ్బాయి నేను కూడాను ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేసాము. ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు మస్తు ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో క్లిప్స్ యాడ్ చేశాను ఈ వీడియోలో. తర్వాత ఫోటో ఫ్రేమ్స్ కూడా యాడ్ చేశాను, చూడండి. location అయితే నాకు బాగా నచ్చింది. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then bye friends, thank you.